స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు స్వాగతం.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు స్వాగతం.
కదలండోయ్ కదలండి, అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. స్వాగతం సుస్వాగతం. అక్షరాల పూదోటలో జ్ఞాన జ్యోతుల బాటలో,
అక్షరాల పూదోటలో జ్ఞాన జ్యోతుల పాటలో,
బడిలో సాగే ఆటపాటల అనుభవాలు నెమరేసుకుందాం.
బడిలో సాగే ఆటపాటల అనుభవాలు నెమరేసుకుందాం.
రేపటి పౌరుల భవితకు మెరుగులు దిద్దుదాం.
రేపటి పౌరుల భవితకు మెరుగులు దిద్దుదాం.
భువిలో ఆంధ్రుల ఖ్యాతిని ఖండాంతరాలకు చాటుదాం. స్వాగతం సుస్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు స్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు స్వాగతం. స్వాగతం సుస్వాగతం. చదువులమ్మ వెలుగులో అభివృద్ధి తెరువులో,
చదువులమ్మ వెలుగులో అభివృద్ధి తెరువులో,
అలనాటి నేతల పాఠాలు పదే పదే చదువుకుందాం.
అలనాటి నేతల పాఠాలు పదే పదే చదువుకుందాం.
ఆ మహనీయుల దారిలో మనము సైతం నడుద్దాం.
ఆ మహనీయుల దారిలో మనము సైతం నడుద్దాం.
పిల్లల బంగారు భవిత కోసం బడి వైపు ఒక అడుగు వేద్దాం. పిల్లల బంగారు భవిత కోసం బడి వైపు ఒక అడుగు వేద్దాం. స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు స్వాగతం.
Mega parents teachers meeting కు స్వాగతం. కదలండోయ్ కదలండి, అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. స్వాగతం, సుస్వాగతం.
మరి పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని దర్శించి అక్కడ విద్యార్థుల యొక్క యోగక్షేమాలు, అదేవిధంగా వారికి చక్కటి విద్యా భావాలైనటువంటి నిండు మనసుతో మరి అమ్మవారిని స్వాగతించవలసిందిగా, అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము పాఠశాల తరఫున. శ్రీనివాస రెడ్డి గారు మరి వారిని, అదేవిధంగా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్, పాఠశాల కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఎంఈఓ గారు కుమార్ సార్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ సార్ గారు ఎమ్మెల్యే గారిని అనుసరించవలసిందిగా మనవి చేస్తున్నాము. All of you stand up, boys and girls, all classes, all of you about turn, about turn. Hey, don't shout, don't give claps. Hey, don't give claps. మీరు ఇక్కడ నుంచి మరి అమ్మవారిని, సరస్వతి దేవి గారిని ఇక్కడ నుంచి మరి ప్రార్థించుకునే మనసులో. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ పెద్దలు కేఎం బ్రహ్మారెడ్డి మరి పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత.
మరి ఎమ్మెల్యే గారు కార్యక్రమంలో పాల్గొంటారు.
ఇప్పుడు చెప్తుంటారు, మీరు ఒక్కరే వచ్చి అడుగుతారు, కొంతమంది వస్తుంటారు, మిగతా వాళ్ళు ఎవరు రావట్లేదు అని కూడా సార్ వాళ్ళు, ప్రధానోపాధ్యాయులు గారు మాకు తెలియజేయడం జరుగుతుంది. కానీ ఈ మీటింగు ప్రతి 3 నెలలకు ఒకసారి ఇప్పటి నుంచి నిర్వహిస్తారు. ప్రతి పేరెంట్ ఇక్కడ ఫీజు కడుతున్నామని అనుకోవాలి. ఎందుకంటే టీచర్స్కి వచ్చి రెస్పాన్సిబిలిటీగా, మన పిల్లల తరపున రెస్పాన్సిబిలిటీగా వచ్చి అడుగుతుండాలి. అలా అడగడం వలన మన పిల్లలకి కూడా భయం ఉంటుంది. వారి యొక్క భవిష్యత్తు బాగా క్రమంగా ఉండాలంటే మనం ఇప్పటి నుంచే మన పిల్లల్ని క్రమంగా పెంచుకోవాలి. వారి యొక్క ప్రోగ్రెస్ను కనుక్కొని ఎందులో అయితే వీక్ ఉన్నారో, వాళ్ళు ఎక్కడైతే ఏ సబ్జెక్ట్ అయితే చదవలేరో వచ్చి టీచర్ దగ్గర డిస్కస్ చేయండి. ఈ అద్భుతమైన ప్రోగ్రామ్ను మనకు కల్పించినందుకు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఇక్కడ చేరి వచ్చిన ఎమ్మెల్యే సార్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులు.
అని మొట్టమొదటి ఎవరైనా ఎప్పుడు అంటారు అంటే ఎస్ఎస్సి రిజల్ట్స్ని బట్టి అంటారు, 10th class results. మిగతావి ఎన్ని చేసినా కూడా 10th class రిజల్ట్సే చాలా ముఖ్యం. సో లాస్ట్ ఇయర్ మన స్కూల్ పర్సంటేజ్ 39% ఉంటుంది, 39% ఉంది. 2024లో అది 67%కి పెరిగి స్కూల్కి వచ్చింది. ఇది 20 లక్షల ప్రాజెక్ట్ సార్. ఇందాక మీరు చూసినటువంటి ఎగ్జిబిషన్ అదే సార్. తర్వాత మన స్కూలు ఒక స్కూల్ కాంప్లెక్స్గా కూడా దీన్ని గుర్తించడం జరిగింది. అంటే ఇంతకుముందు మొత్తం పర్యవేక్షణ అంతా ఎంఈఓ గారు చేస్తుండ్రి. ఇప్పుడు నాగటూరు, ఇరివేముల, కొనిదెల ఈ 3 గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని పాఠశాలలను మన పరిధిలోకి తీసుకోవడం జరిగింది, హై స్కూల్తో సహా. దాన్ని ఆ స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో మనకు ఒక ఇండోర్ స్టేడియం కూడా వస్తుంది. తర్వాత ఈ గ్రామం గురించి నేను ముఖ్యంగా చెప్పుకోవాలి. అలాగనే సగినెల రత్నరాజు గారని మన నాగటూరు నుంచి వచ్చారు ఆయన. ఆయన వాళ్ళని కూడా నిన్న ఫోన్ చేసి అడిగాను, సార్ అనౌన్స్ చేయమంటారా వద్దా అంటే అనౌన్స్ చేసేయండి అని అడిగారు. ఖోఖో కోర్ట్ కోసం ఒక 60,000, తర్వాత ప్రింటర్ కోసం ఒక 20,000 డొనేట్ చేశారు. ఈ సందర్భంగా సగినెల రత్నరాజు గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత ఇక్కడ పిల్లవాడు కూడా చాలా యాక్టివ్గా మాకు డొనేట్ చేస్తున్నాడు. నవీన్ కనబడుతున్నారు.
మాకు మా సర్పంచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర కూడా మంచి సపోర్ట్ ఉంది. నేను ఏ కార్యక్రమమైనా చాలా చాలా మంచి టీం ఇక్కడ ఉంది. ఆ టీంను పిల్లలు సక్రమంగా ఉపయోగించుకొని 10thలో మండల స్థాయిలో మన పాఠశాలను నెంబర్ 1గా నిలబెడతారని ఆశిస్తున్నాను. సో తర్వాత ఇంతటితో నా ప్రసంగాన్ని ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఎందుకంటే ఈ గంజాయి అనేది ఒకప్పుడు అది చూసి చూడనట్టు పోయి పట్టించుకోకుండా ఏదో చాలా రాష్ట్ర స్థాయిలో పెరిగిపోయింది. ఇప్పుడు దీనికోసము అన్ని డిపార్ట్మెంట్లు, మాతో పాటు అన్ని డిపార్ట్మెంట్లు, పేరెంట్స్, పిల్లలు డ్రగ్స్ యొక్క మహమ్మారి వల్ల ఎంత నాశనం అయిపోతున్నారో వాళ్ళకు చెప్పి వివరించి వాళ్ళని పెడదోవ పట్టకోకుండా చూడాలనేదే ముఖ్యంగా.
ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు విద్యార్థులు. Thank you Chittanna గారు.
స్కూల్ హెచ్ఎం శ్రీ రామచంద్రమూర్తి గారికి, అలాగే పేరెంట్స్ కమిటీ చైర్మన్ శ్రీనివాసులు గారికి, అలాగే parents committee vice chairman రూపా గారికి, అలాగే ఏదైతే ఇవాళ విరాళం ఇచ్చినటువంటి దాత, స్కూల్కి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి వ్యక్తి మల్లెపోగు చిట్టన్న గారికి, అలాగే ఎస్ఐ చంద్రశేఖర్ గారికి, అలాగే ఈ హై స్కూల్లో ఎగ్జిబిషన్ నిర్వహించడానికి వచ్చినటువంటి, ఏదైతే నిర్వహించినటువంటి ఎగ్జిబిషన్కు జడ్జిమెంట్గా వచ్చినటువంటి రవీంద్ర కాలేజీ ప్రొఫెసర్ జయలక్ష్మి గారికి, అలాగే కేవి సుబ్బారెడ్డి గారికి, అలాగే ఈ పాఠశాల ఉపాధ్యాయులతో ఒకసారి వాళ్ళ పిల్లవాని చదువు ఏ విధంగా ఉంది, ఏ సబ్జెక్ట్లో ఆ పిల్లవానికి నాలెడ్జ్ ఉంది, ఫ్యూచర్లో ఆ పిల్లోనికి ఏ ఏ గేమ్స్ పైన అవగాహన ఉంది అనేది ఒక అనాలిసిస్ వస్తుంది. ప్రజలకు, టీచర్స్కు మధ్యన ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు బాగుంటాయి, పిల్లల భవిష్యత్తుకు ఇవి తోడ్పడతాయనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో వందలు వేల కోట్లు ఖర్చు పెట్టి విద్యాశాఖ పైన ఈరోజు పెను మార్పులు తీసుకురావడానికి కారణం మన పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య అందించాలి. పెరిగిపోయినటువంటి ఖర్చులతో భాగంగా కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బళ్ళు గుడక, స్కూళ్ళు గుడక ఏ మాత్రమో కార్పొరేట్ వ్యవస్థకు తగ్గకుండా 10వ తరగతి ఉత్తీర్ణ శాతం పెంపొందించే విధంగా కూడా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం.
కదలండోయ్ కదలండి, అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. స్వాగతం, సుస్వాగతం. అక్షరాల పూదోటలో, జ్ఞాన జ్యోతుల బాటలో,
అక్షరాల పూదోటలో, జ్ఞాన జ్యోతుల బాటలో,
బడిలో సాగే ఆటపాటల అనుభవాలు నెమరేసుకుందాం.
బడిలో సాగే ఆటపాటల అనుభవాలు నెమరేసుకుందాం.
రేపటి పౌరుల భవితకు మెరుగులు దిద్దుదాం.
రేపటి పౌరుల భవితకు మెరుగులు దిద్దుదాం.
భువిలో ఆంధ్రుల ఖ్యాతిని ఖండాంతరాలకు చాటుదాం. స్వాగతం, సుస్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం. స్వాగతం, సుస్వాగతం. చదువులమ్మ వెలుగులో, అభివృద్ధి తెరువులో.
చదువులమ్మ వెలుగులో, అభివృద్ధి తెరువులో.
అలనాటి నేతల పాఠాలు పదే పదే చదువుకుందాం.
అలనాటి నేతల పాఠాలు పదే పదే చదువుకుందాం.
ఆ మహనీయుల దారిలో మనము సైతం నడుద్దాం.
ఆ మహనీయుల దారిలో మనము సైతం నడుద్దాం.
పిల్లల బంగారు భవిత కోసం బడి వైపు ఒక అడుగు వేద్దాం. పిల్లల బంగారు భవిత కోసం బడి వైపు ఒక అడుగు వేద్దాం. స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం. Mega parents teachers meeting స్వాగతం. Mega parents teachers meeting స్వాగతం. కదలండోయ్ కదలండి, అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. స్వాగతం, సుస్వాగతం.